శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి బోయ శాంతమ్మ, అసెంబ్లీ అభ్యర్థి కురుబ దీపికలు సోమవారం హిందూపురంలో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. హిందూపురం మున్సిపాలిటీ పరిధిలోని ముప్పై ఎనిమిది, ముప్పై ఏడు, ముప్పై ఆరు, ముప్పై ఐదు, ముప్పై నాలుగు వార్డుల పరిధిలోని ముదిరెడ్డిపల్లి, సింగరెడ్డిపల్లి, మేలాపురం ప్రాంతాల్లో వైకాపా అభ్యర్థుల ప్రచారానికి విశేష స్పందన లభించింది. హిందూపురం పార్లమెంట్ అధ్యక్షులు A P Agros chairman Naveen Nischal, municipal chairperson Indraja ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించారు. పార్లమెంట్ అభ్యర్థి బోయ శాంతమ్మను, అసెంబ్లీ అభ్యర్థి కురుబ దీపికాలను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వైకాపా నేతలు ప్రచారం నిర్వహించారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో వైకాపా నాయకురాలు మధుమతి రెడ్డి, రాష్ట్ర డైరెక్టర్లు జనార్దన్ రెడ్డి, నాగజ్యోతి, వైస్ చైర్మన్ బలరాం రెడ్డి, కౌన్సిలర్లు తదితర ముఖ్య నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దీపికా, శాంతమ్మలు మాట్లాడుతూ, మీ ఇంటి ఆడబిడ్డలుగా మీ ముందుకు వచ్చాం. నిత్యం మీకు అందుబాటులో ఉంటాం. మీకు ఏ కష్టం వచ్చినా నేరుగా వచ్చి మాకు చెప్పుకోవచ్చు. మీ సమస్యలు పరిష్కరిస్తాం. హిందూపురంలో నలభై ఏళ్ల నుంచి టీడీపీ పార్టీ అధికారంలో ఉంది. రెండుసార్లు ఎమ్మెల్యేగా బాలకృష్ణ గెలిచినా అభివృద్ధి ఏమీ జరగలేదు. మీకు ఒకటవ తేదీన సూర్యుడు ఉదయించక ముందే పెన్షన్ ఇంటి వద్దకే రావాలంటే జగనన్న రావాలి. వైఎస్ఆర్ చేయూత ఆసరా అందాలంటే జగనన్న రావాలి. కాబట్టి జరగబోవు ఎన్నికల్లో రెండు ఓట్లు ఫ్యాను గుర్తుకే వేసి వేయించి గెలిపించాలని కోరుతున్నామని వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఆ ప్రాంత కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, ysrcp నాయకులు, కార్యకర్తలు, పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
తెలుపుతున్నాను. ఇక్కడ చాలా మంది ఆడవాళ్ళు ఉన్నారు. అక్క, నేను చెప్పేది ఒకటే, మీకు ఈరోజు ఇంటికి ఏదైనా సంక్షేమ పథకాలు వస్తున్నాయంటే ఆ ఇంట్లో ఆడబిడ్డలు ఉన్నారు అనమాట. ఇది మన జగనన్న పరిపాలన. నేను వేరే వాళ్ళ గురించి విమర్శించను, ఎందుకంటే మీకే తెలుసు మన జగనన్న పరిపాలన ఎలా ఉందో. మన లీడర్స్ ఎవరైతే ఉన్నారో మేము మీ మధ్యలో ఎలా కనపడుతున్నామో, మేమేం చేస్తున్నామో అని. సంక్షేమ పథకాలు ఒక మనకి అందుతున్నాయి ప్రతి ఒక్కరికి, మన బిడ్డలు కానీ మనకి చేయూత కానీ. ఇప్పుడు కూడా ఒక అక్క వచ్చి అడిగింది పడలేదు అని, ఖచ్చితంగా పడుతుంది, ఎందుకంటే అది డైరెక్ట్ ట్రాన్స్ఫర్ మీ అకౌంట్లకే జరిగిండేవి. జగనన్న ఇవన్నీ ఎందుకు చేసినారంటే అక్క, ఒక ఇల్లు బాగుండాలి అని, ఆడబిడ్డ ఉండ ఉండే ఇల్లు బాగుండాలి అని, మన అవ్వతాతలకి పెన్షను, అదే కాకుండా బిడ్డలకి చదువు, ఒక్కొక్క బిడ్డ చదువు విలువ మన గవర్నమెంట్ స్కూల్లో మూడు లక్షల పైచిలుక, అంటే వాళ్ళకి చదువుతో పాటు బుక్స్, వాళ్ళకు ఉండేటువంటి యూనిఫామ్స్, రెండు సెట్లు బూట్లు, వాళ్ళకి పెట్టే తిండి, ఇవన్నీ మీరు ప్రైవేట్ స్కూల్లో వెళ్ళి అడిగితే ఒక్కొక్క బిడ్డ చదువు విలువ మూడు లక్షల పైన ఉంటుంది. ఒకటే నేను అడుగుతున్నాను, బిడ్డలకి ఏమాత్రమైనా ఓటు హక్కు ఉందా? రెండు బాగుంటే మేము బాగుంటాం. దయచేసి మీ అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తుకి. బిడ్డలకి ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో ఇంకా మెరుగైన చదువులు, వాళ్ళు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలన్నా ఒక టెస్ట్ తీసుకోవాలన్నమాట, వాళ్ళకి ఇంగ్లీష్ వస్తుందో లేదో అని. ఆ టెస్ట్ని సిటీలోకి పోతే మేమే తీసుకోవాలా, అంటే ప్రైవేట్ ట్యూషన్కి వెళ్ళి డబ్బులు కట్టి మేము నేర్చుకొని మళ్ళీ ఎగ్జామ్ రాసి అవన్నీ తలకాయ నొప్పులు. ఇది మన జగనన్న ఇప్పుడు మన పిల్లలకి నేర్పిస్తా ఉన్నారు.